నేనే నేనే మామ.
అరే రెండేళ్ళు బాబా.
అరే వీళ్ళు నాకు తెలియకుండా గోటీలు ఆడుతురు, నేను దొబ్బుతా అని మంచిగా చెప్పకుండా ఆడుతురు. పై అన్ని దొబ్బాల గోటీలు. ఏ ఎన్ని ఆడుతున్నారు? గుండంలో బాగానే ఉన్నాయి గోటీలు. ఎన్ని ఆడుతున్నారు ఎప్పుడు?
నేను ఆడతా, నీకేంది బాయ్?
ఏ మరి గట్లంటే ఉండేంద్రా, నేను ఆడతా ఏమవుతుందిరా మంచిగా. ఏ గోట్లు ఎందుకు విసిరెత్తున్నావు, ఏమైందిరా?
ఎక్కువ మాట్లాడు చక్కగా దెంగు.
నిన్న మొన్నటి దాకా మంచిగా కలిసి గోట్లు ఆడుకున్నావు, ఇప్పుడు గుండంలో గోటీలు పెడితే గట్టి విసిరెత్తున్నావు, ఏమైందిరా?
నువ్వు వద్దు, మాకాడ అన్ని కొట్టి దొబ్బిపోతున్నా.
అరే దొబ్బుడు అన్నప్పుడు గట్ల ఉంటుంది, ఆట అన్నప్పుడే గట్లు ఉంటుంది, దొబ్బాలి కదా.
అవసరం లేదు బాయ్, మా గోడ్లు అన్నీ పోతున్నాయి, నువ్వు.
పెద్ద పెద్ద వాళ్ళ నూకేలే, మీరు నూకేసిరా? నువ్వు ఎంత నాకు, నువ్వు ఎంత నువ్వు ఎంత నాకు
అరే నువ్వు చిన్నంత నువ్వు చిన్నంత కాదురా, నాతో గెలువురా నువ్వు.
దారా
అరే అరే గున్నా, నీ వల్ల మా గోటిలు పోతున్నారా?
ఎంత నువ్వు నన్ను అంటావా? నన్ను అంటావా? నన్ను అంటావా? సావడ తెంగ.
అరే మీరు పట్టుకోరా, వీడు నన్ను కొడతాన్రా. కట్టు వాడిని బలం పడుతుందిరా, పట్టుకోరా గట్టిగా, వీడికి బలం ఉందిరా. అరే వీడు నన్ను కొట్టబట్టిండ్రా. ఫైవ్ స్టార్ అంటే ఫైవ్ స్టార్ రా వీడు.
వీడు కూడా నన్ను కొడతాడు కావచ్చు, నేను కూడా ఎంత పోతాను.
నేను తొక్కుతా.
మీరు దొరకర్రా, నన్నే పాడేస్తారా.
అరే నన్ను గట్టి కొట్టిండ్రా, నాకు ఇప్పుడు నాకు నొత్తుందిరా. అరే మా డాడీ నన్ను కొడతారా.
అరే మీ అక్క నిన్ను వాడు కొట్టిండు కదా, మీ అక్క చెప్పు, మీ అక్క వాడిని కొడుతుంది.
అబ్బా పోరగాళ్ళని ఎట్లా అట్లా దెంగ నా నడుము దెంగిరా. అవ్వా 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 అబ్బా బాగా కొట్టిరు పోరళ్ళు.
అక్క హోంవర్క్ అయిపోయిందా? అయిపోయింది. ఏమైంది తమ్ముడు? ఎవరు కొట్టిరు నిన్ను? ఎవరు నిన్ను కొట్టింది? వాడిని కూడా పా సంగతి చూద్దాం పా. మా తమ్ముడిని ఎందుకు కొట్టినావు?
వాళ్ళని వాళ్ళ నన్ను ఇంకెక్కువ కొట్టి లేదా పాప మన పోరాలని ఇచ్చిపెట్టిన.
ఇది మీ గల్లి కాదు మా గల్లి, మొత్తం మంచిగా ఉంటది. మా మా గల్లీకి గొడ్డానికి కట్టే పట్టు కొడతాం. ఇంకోసారి మా గల్లీకి వస్తే పొట్టు పొట్టు అవుతావు. ఇంకోసారి మా వాళ్ళని కొట్టినావు అనుకో, ఏదో పాప నిడిచిపెడుతున్నాం పో.
ఎవరి పాప నీకన్నా చిన్నగా కనబడుతున్నా పెద్దగా కనబడుతున్నా, ఏం కథ నీ అసలు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని కొట్టండి. ఇలాంటి మరిన్ని మరిన్ని వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe subscribe please.
Audio Jungle.